అండి, గుడ్ మార్నింగ్, నమస్తే. చాలా ఫీవర్గా, బాడీ పెయిన్గా, చాలా టైర్డ్గా ఉందండి. నేనైతే మా హస్బెండ్కి చెప్పేసా, ఈరోజు మాత్రం 11 వరకు నేను లేయలేను, నేను రాలేను అని. కేదార్నాథ్ దెబ్బ, కానీ దర్శనం చాలా బాగా అయింది. ఒకటైతే నిజమండి, వచ్చేటప్పుడు నడుచుకుని రావాల్సి వచ్చింది కొంత దూరం. పెయిన్స్, బాడీ పెయిన్స్, కాళ్ళు మోకాళ్ళని నొప్పులు. బట్ పరమశివుడు అంత తొందరగా దర్శనం ఇవ్వడు కదా. గుర్రంలో వస్తామంటామే కానీ గుర్రం కూడా not easy, అది ఎగిరెగిరి వేస్తూ ఉంటుంది. కానీ టయర్డ్గా ఉంది అన్న ఉద్దేశంతో ఇంత ఇప్పుడు చార్ ధామ్లో 3 ధామ్స్ అయిపోయింది, కేదార్నాథ్ అండ్ గంగోత్రి, యమునోత్రి. బద్రీనాథ్ ఒకటి ఉంది, పెద్ద కొండ చర్యలు ఇరిగి పడింది, 3 డేస్ క్లియర్ లేదు అన్నారు. కానీ ఇప్పుడు 1.5 డే అయ్యింది కాబట్టి మా ఉద్దేశం ఎటు తిరిగి 3 ధాములు అయిపోయింది, నాలుగోది కూడా దేవుడు ఖచ్చితంగా దర్శనం ఇస్తాడు అన్న నమ్మకంతో ఇప్పుడు బయలుదేరుతున్నాం. ఇలా డల్గా ఉంటే మన వల్ల ఇంకొకరికి ఇబ్బంది ఉండకూడదు కాబట్టి ఒక టాబ్లెట్ వేసుకుని టకటకా రెడీ అవుదాం అనుకుంటున్నాం. సో రెడీ అయ్యి తర్వాత మళ్ళీ మీకు అప్డేట్ చేస్తాను. Thank you so much and this is yours Manori. నమస్తే.